టీడీపీ పసుపు పండుగ అదేనండి మహానాడు వాయిదా వేసుకున్నాడు చంద్రబాబు నాయుడు. మరి ఎంతో ధీమాగా ఉన్న చంద్రబాబు నాయుడు, ఎంతో కోట్లు పెట్టి ఇప్పుడు కోట్లు పంచిన చంద్రబాబు నాయుడు ఎలక్షన్లో ఎంతో గెలుస్తామని ధీమాగా ఉన్న చంద్రబాబు నాయుడు మహానాడు ఎందుకు నడుపుకోవడంలో తెలీదు. మహానాడు వాయిదా వేశాడు. మహానాడు ఇంతకుముందు కూడా ఎన్టీ రామారావు ఉన్నప్పుడు మహానాడు రెగ్యులర్గా నడిపేవారు. చంద్రబాబు 2019లో కూడా మహానాడు అప్పుడు ఎన్నికల్లో ఓడిపోయాడు, అప్పుడు జరుపుకోలేదు. తర్వాత 2 ఏళ్ళు కరోనా వస్తే అప్పుడు జరుపుకోలేదు. తర్వాత చివరిలో ఎలక్షన్లప్పుడు ఇంక టీడీపీని మళ్ళీ బలోపేతం చేయాలని తర్వాత మళ్ళీ నెల్లూరు, ఒంగోలులో ఒకసారి పెట్టుకున్నాడు, తర్వాత రాజమండ్రిలో పెట్టుకొని అలా 2 సార్లు పెట్టుకున్నాడు. మహానాడు నడిపాడు అనమాట. దాంట్లో భారీగా నిధులు కూడా అడుక్కోవడం కూడా చూసాం మనము చంద్రబాబు నాయుడు అనమాట. ఇప్పుడు ఇంకా 2 వారాల్లో ఇంకా మనకి రిజల్ట్ కూడా, ఎన్నికల రిజల్ట్ కూడా రాబోతున్నాయి. అయినా ధీమాగా ఉండే మరి మహానాడు జరుపుకోవచ్చుగా. ఆహా లేదంట, మహానాడు జరపడంట, మహానాడు వాయిదా వేసేశాడు. అందరికీ టీడీపీ సీనియర్ నాయకులందరికీ ఫోన్లు చేసి మీరు ఏ విలేజ్లో, ఏ ఊర్లో, ఏ నియోజకవర్గాల్లో అక్కడే ఎన్టీఆర్కి నివాళులు అర్పించండి, అక్కడే పసుపు జెండాలు ఎగరేయండి, అక్కడే మీరు రక్త శిబిరాలు ఏర్పాటు చేసుకుని రక్తం ఇచ్చుకోండి, ఇప్పుడైతే కుదరదు, తర్వాత అంటే మహానాడును వాయిదా వేశారు. ఈ మేరకు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అధికారికంగా ప్రకటించారు. ఈ నెల 27, 28 తేదీలో మహానాడు జరగాల్సి ఉంది. ప్రతి ఏడాది మహానాడు అదే రీతిలో నిర్వహిస్తారు. అయితే జూన్ 4వ తేదీన ఎన్నికల ఫలితాలు ఉండడం, కొత్త ప్రభుత్వ ఏర్పాటు హడావుడి ఉండడంతో <laughs> ఇది మాత్రం పెద్ద జోకు. మహానాడును వాయిదా వేసినట్లు ఆయన అందరికీ చెప్పుకున్నాడంట. ఆ తేదీలో అన్ని కార్యక్రమాలు అయితే ఆ తేదీలో మహానాడు జరిగినట్టుగానే భావించి అన్ని గ్రామాల్లో ఎన్టీఆర్కు నివాళులు అర్పించాలని, పార్టీ జెండాలను ఎగరవేయాలని, రక్తదాన శిబిరాలను నిర్వహించాలని కోరారు. మహానాడు నిర్వహణ తేదీలను త్వరలోనే వెల్లడిస్తామని చంద్రబాబు నాయుడు అందరికీ, నాయకులందరికీ, కార్యకర్తలందరికీ ఫోన్ ద్వారా సందేశం ఇచ్చాడంట. అంటే మహానాడు డుమ్మ, ఈసారి మహానాడు కూడా అవుట్ లేదు.